హరిః ఓం తేది పంతొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు గురువారము. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహముతో పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి యాభై నాలుగవ శ్లోకము. సోమపమృతప సోమః పురుజిత్ పురుషోత్తమః వినయో జయ సత్యసంధు దాశార్హ సాత్వతాం పతిః. విష్ణు సహస్రనామాల నుండి ఐదు వందల పన్నెండవ నామము సాత్వతాం పతిః. ఓం సాత్వతాం పతయే నమః. సత్వగుణ సంపన్నులకు ప్రభువైన వాడు, సాత్వత వంశస్థులకు అనగా యాదవులకు ప్రభు అవుట చేత కూడా శ్రీకృష్ణుడు అట్టి నామముతో పూజనీయుడగును. గోపాలకృష్ణ భగవానికి జై.